మహిళలకు ఉచిత బస్సు పథకం మొదలైనప్పటి నుంచి బస్సులో నిత్యం గొడవలు జరుగుతూనే ఉన్నాయి. మహిళలకు ఉచిత ప్రయాణం కావడంతో వారు భారీగా బస్సులు ఎక్కడం వల్ల పురుషులు టికెట్లు కొన్నా సీట్లు దొరకని పరిస్థితి ఉంది. దీంతో పురుషులు ఎప్పటికప్పుడు ప్రభుత్వంపైన, ఆర్టీసీ పైన తీవ్ర అసహనం వ్యక్తం చేస్తూనే ఉన్నారు. తాము డబ్బులు పెట్టి టికెట్లు కొన్నా కనీసం బస్సులో నిలబడే పరిస్థితే లేదని అంటున్నారు. అయితే ఈ కష్టాలకు చెక్ పెట్టేందుకు ఆర్టీసీ కీలక నిర్ణయం తీసుకుంది. తెలంగాణతో పాటు కర్ణాటకలోనూ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా తెలంగాణ కంటే ముందే ఈ ఉచిత బస్సు పథకాన్ని కర్ణాటక రాష్ట్రంలో అమలు చేశారు. కర్ణాటకలోని బస్సుల్లో పురుషులకు కూర్చునేందుకు కాదు కదా, కనీసం నిలబడేందుకు కూడా కొన్నిసార్లు చోటు ఉండటం లేదు. దీనిపై చాలామంది ఇప్పటికే చాలాసార్లు తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో బస్సుల్లో కొన్ని సీట్లు పురుషులకు కేటాయించాలని కర్ణాటక ఆర్టీసీకి ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ఆదేశాలు జారీ చేశారు. ఎస్ విష్ణువర్ధన అనే ప్రయాణికుడు కర్ణాటక ఆర్టీసీకి ఫిర్యాదు చేశాడు. పురుషుల సీట్లను కూడా మహిళలు ఆక్రమించుకుంటున్నారని, అందువల్ల పురుషులకు సీట్లు దక్కకుండా చేస్తున్నారని ఆరోపించాడు. ఈ ఫిర్యాదుతో అలర్ట్ అయిన మైసూరు నగర యూనిట్ డివిజనల్ కంట్రోలర్ తాజాగా నోటీస్ జారీ చేశారు. ఇకపై మగవారికి కేటాయించిన సీట్లలో వాళ్లే కూర్చునేలా ఆర్టీసీ సిబ్బంది చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. పురుషులకు కేటాయించిన సీట్లలో మహిళలు కూర్చోవచ్చు, కానీ వారు వచ్చి అడిగితే మాత్రం మహిళలు అందులో నుంచి లేవాల్సి ఉంటుంది. ఈ విధానం సరిగ్గా అమలు కాకపోవడంతో పురుషులు నిలబడాల్సొస్తోంది.